అందరికీ నమస్కారం. Welcome to Timeless Treasure YouTube channel అండి. ఈరోజు మనం ఈరోజు నేను మీకు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోని తీసుకుని ఇన్ఫర్మేటివ్ వీడియోని చెప్దాం అనుకుంటున్నానండి. సో నార్మల్గా ప్రతి కాయిన్లో ఇట్లా సెమీ సర్కిల్స్ ఉన్న కాయిన్స్లో మనము fifty two semi circle, fifty one semi circle అని చెప్పి వింటుంటాం, అవునా? ఇలా అలా సెమీ సర్కిల్స్ని ఎలా చూడాలి? ఇప్పుడు ఫిఫ్టీ టూ సెమీ సర్కిల్ అనేది రెగ్యులర్ కాయిన్ అండి. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కాయిన్ ప్రకారం సెమీ సర్కిల్స్ ఇక్కడ కార్నర్లో సర్కిల్స్ ఉన్నాయి చూడండి. ఈ కార్నర్లో సెమీ సర్కిల్స్ చిన్న చిన్న సర్కిల్స్ లాగా ఉన్నాయి కదండి ఈ కార్నర్స్లో, ఇవన్నీ మనం సెమీ సర్కిల్స్ అంటాం. వీటిల్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి? ఫిఫ్టీ వన్ సెమీ సర్కిల్ అంటే ఏంటి, ఫిఫ్టీ టూ సెమీ సర్కిల్ అంటే ఏంటి అని ఎక్కడ ఐడెంటిఫై చేయాలి అంటే ఇలా కాయిన్కి బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ సెమీ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో చిన్న చిన్నవి, ఇవన్నీ కౌంట్ చేస్తే ఫిఫ్టీ టూ ఉంటాయండి. నార్మల్గా ఉండే ప్రతి కాయిన్లో కూడా ఫిఫ్టీ టూ సెమీ సర్కిల్ ఉంటుందండి, ఫిఫ్టీ టూ సెమీ సర్కిల్స్ ఉంటాయి. అలా కాకుండా కొన్ని కాయిన్స్లో రేర్ రేర్ అని కాదు, ఇది ఒక వెరైటీ ఆఫ్ ఏ కాయిన్ అండి. కాయిన్ వెరైటీస్లో ఫిఫ్టీ వన్ సెమీ సర్కిల్ అని ఉంటాయండి. సో ఇప్పుడు ఈ కాయిన్ చూస్తున్నారు కదా, ఈ ఈ కాయిన్ వచ్చి దీనికి ఫిఫ్టీ టూ సెమీ సర్కిల్ అండి. ఫిఫ్టీ టూ సెమీ సర్కిల్ ఇది రెగ్యులర్ కాయిన్, ఓకే. అండ్ ఇది ఫిఫ్టీ వన్ సెమీ సర్కిల్. ఇక్కడ ఈ సర్కిల్స్ అన్నీ కౌంట్ చేస్తే ఫిఫ్టీ వన్ ఉంటాయండి. సో ఇలాంటి వేరియేషన్స్ ఈ మన మహాత్మా బసవ బసవేశ్వర్ కాయినే కాదండి, కే కామత్, మళ్ళా ఈ దా దాదాబాయి నెహ్రూజీ, ఇలా ప్రతి కాయిన్లో ఆల్మోస్ట్ అన్ని కాయిన్స్లో కూడా ఈ fifty one semi circle variants అనేది ఉందండి. సో దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి? ఈ కౌంట్ చేస్తే మనకు అర్థమైపోతుందండి. బట్ కాయిన్ చూడగా చూడగానే కూడా చెప్పేయచ్చు. అది ఎలా చెప్పేయచ్చు అంటే ఇక్కడ చూడండి, ఈ లైన్కి కొంచెం కరెక్ట్గా సెంటర్లో చూస్తుంటే మనం ఈ కాయిన్ చూడండి, ఇది fifty one semi circle, okay. ఈ ఫిఫ్టీ వన్ సెమీ సర్కిల్లో కరెక్ట్గా లైన్కి లైన్ హెడ్ మీద సెంటర్కి కానీ ఈ సెమీ సర్కిల్ ఉంటే, కరెక్ట్గా సెంటర్కి ఉంటే ఇది ఫిఫ్టీ టూ సెమీ సర్కిల్ అండి. అలా కాకుండా ఇక్కడ చూడండి, కొంచెం సైడ్కి ఉంటుంది, కరెక్ట్గా సెంటర్కి ఇది ఉండదండి, కొంచెం సైడ్కి, అంటే ఈ కార్నర్ది ఇది అవుతుంది. సో ఇక్కడ కరెక్ట్గా చూస్తుంటే అలా సైడ్కి కానీ ఉంటే ఇది ఫిఫ్టీ వన్ సెమీ సర్కిల్ అండి. ఇలా కాయిన్ని చూడగానే చూడగానే కూడా చెప్పేయచ్చు. దీనికి నేను ఇప్పుడు ఒక మీకు ఒక చిన్న వీడియో కూడా ఒకటి పెడుతున్నానండి లాస్ట్ ఈ వీడియో చివరిలో, మీరు దాన్ని గమనించండి. మీకు అక్కడ క్లియర్గా అంటే ఆ నెంబర్ కౌంట్ చేసేది కూడా మీకు చూపిస్తాను. అది మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you అండి. Please like and subscribe. ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ నేను వస్తానండి. Thank you.